హలో అండి ఈరోజు నేను మీ అందరికీ వెజ్ పులావ్ జీరా రైస్ ఇంకా రోటీస్లోకి అదిరిపోయే కాంబినేషన్ ఆలు కుర్మా రెసిపీని చూపించబోతున్నాను ఆలు కుర్మా రెసిపీని ప్రిపేర్ చేసుకుందామా ఫస్ట్ ఒక బౌల్ని తీసుకోండి దాంట్లో వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వన్ స్పూన్ గసగసాలు టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పుని వేయండి కొన్ని వాటర్ని వేసి హాఫ్ అన్ అవర్ అలా వదిలేసేయండి దీంట్లో మనం ఎండు కొబ్బరి కూడా వేయాలి బట్ ఎండు కొబ్బరి నానబెట్టాల్సిన అవసరం లేదు హాఫ్ అన్ అవర్ తర్వాత ఇవి బ్లెండ్ చేస్తున్నప్పుడు ఈ సైజ్ ఎండు కొబ్బరి ముక్కని వేసి స్మూత్గా బ్లెండ్ చేయండి వీటిని స్మూత్గా బ్లెండ్ చేసి ఆ పేస్ట్ని రెడీగా ఉంచేయండి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి దాంట్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేయండి ఆయిల్ హీట్ అయిన తర్వాత త్రీ మీడియం సైజ్ బంగాళదుంపల్ని పీల్ ఆఫ్ చేసి ఈ సైజ్ పీసెస్ కింద కట్ చేసుకుని వేయండి స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఈ బంగాళదుంప ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుతూనే ఫ్రై చేయండి ఇలా ఆలు ఫ్రై చేయడం వల్ల ఆలు కుర్మా టేస్ట్ చాలా బాగుంటుంది ఇంకా చెప్పాలంటే టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది ఆలు ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి ఆయిల్ నుంచి సపరేట్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి ఆలు ఫ్రై చేసిన ఆయిల్లోనే రెండు స్టార్ స్టారన్స్ ఒకటి మరాఠీ మొగ్గలు దాల్చిన చెక్క వన్ స్పూన్ షాయజీర రెండు పచ్చిమిరపకాయల్ని మధ్యలో ఘాటు పెట్టి వేయండి కొంచెం కరివేపాకు కూడా వేసి టూ మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా పొడువుగా చాప్ చేసి వేయండి ఆనియన్స్ త్వరగా ఫ్రై అవడం కోసం దీంట్లోనే వన్ స్పూన్ సాల్ట్ని కూడా వేసేసేయండి వన్ టీ స్పూన్ పసుపుని వేసి మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఆనియన్స్ సాఫ్ట్ అయ్యేంత వరకు తిప్పుతూనే ఫ్రై చేయండి ఆనియన్స్ ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ గరం మసాలా వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేయండి దీంట్లోని త్రీ టమాటోస్ని మిక్సీలో వేసి బ్లెండ్ చేసి ఆ ప్యూరీని వేయండి టొమాటో ప్యూరీ వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఈ గ్రేవీ నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి ఇలా గ్రేవీ నుండి ఆయిల్ సపరేట్ అయిన వెంటనే ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేయండి ఫ్రై చేసిన బంగాళదుంప ముక్కలు మొత్తం అన్ని వేసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో వన్ గ్లాస్ వాటర్ని వేసి ఒకసారి మొత్తం అంత కలిసేలాగా మిక్స్ చేయండి మొత్తం అంత కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసేయండి మూత పెట్టేసి టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి మనం ఆల్రెడీ బంగాళదుంప ఫ్రై చేశాం కాబట్టి కరెక్ట్గా టెన్ మినిట్స్కి బంగాళదుంప సాఫ్ట్గా ఉడికిపోతుంది కరెక్ట్గా టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి బంగాళదుంప సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది బంగాళదుంప ముక్కలు ఉడికిందో లేదో ఎలా తెలుస్తుంది అంటే నైఫ్ లేదా ఒక ఫోర్కింగ్ తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గుచ్చి చూడండి ఇలా స్మూత్గా లోపలికి వెళ్ళింది అంటే బంగాళదుంప లోపల వరకు సాఫ్ట్గా ఉడికింది అని అర్థం ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే నువ్వులు గసగసాలు జీడిపప్పు ఇంకా కొబ్బరి వేసి బ్లెండ్ చేసి రెడీగా ఉంచుకున్న ఆ పేస్ట్ మొత్తాన్ని వేసేసేయండి ఈ క్రీమ్ మొత్తం వేసేసిన తర్వాత స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి పెట్టేసేయండి ఇది చాలా చిక్కగా ఉంటుంది కాబట్టి త్వరగా అడుగున మాడిపోతుంది స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టేసి ఒకసారి అంత కలిసేలాగా మిక్స్ చేయండి ఇలా మొత్తం అంత కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో వన్ ఆఫ్ ద మెయిన్ ని వేయాలి అదే కసూరి మేతి టూ టేబుల్ స్పూన్స్ కసూరి మేతిని చేతిలోకి తీసుకొని కర్రీలో ఇలా నలిపి వేయండి ఇది వేయడం వల్ల కర్రీ ఫ్లేవర్ చాలా బాగుంటుందని గుర్తుపెట్టుకోండి కసూరి మేతి వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి కర్రీ మొత్తం దగ్గర పడి గ్రేవీ నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆలు కుర్మా గ్రేవీ నుండి ఇలా ఆయిల్ సపరేట్ అయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయండి అంతేనండి ఆలు కుర్మా రెసిపీ రెడీ అయిపోయింది మంచి గ్రేవీ కర్రీ కాబట్టి మీకు నచ్చిన కాంబినేషన్ కాంబినేషన్గా సర్వ్ చేసుకుని తింటూ ఎంజాయ్ చేయండి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ని సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ టు మై ఛానల్ అమ్మతో దివ్య థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్